Hello friends, welcome to my channel Siri Vishwa four six. ఈరోజు వీడియోలో బ్రెడ్తో గులాబ్ జామ్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ బ్రెడ్ని తీసుకొని దానికి ఉన్న ఫోర్ సైడ్స్ రిమూవ్ చేయాలి. అది రిమూవ్ చేసిన తర్వాత బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని మరిగించిన పాలు వేస్తూ స్మూత్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఒక్కసారిగా ఎక్కువ పాలు వేసేస్తే తుర్రుగా అయిపోతుంది, మనకి జామ్స్ బాల్స్ కింద రావన్నమాట రౌండ్గా. అందుకనే కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. అది కలిపిన తర్వాత దాన్ని ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు, బాల్స్ కింద అయినా చేసుకోవచ్చు, రసగుల్లా షేప్లో అయినా చేసుకోవచ్చు. అవి చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ పోసి, ఆయిల్ మరిగిన తర్వాత మనం చేసుకున్న గులాబ్ జామ్స్ ఉన్నాయి కదా, అవి వేసి బాగా వేయించాలి. అలానే కొంచెం సిమ్లో పెట్టి వేయించినా మధ్యలో ఉడకదు, మరీ హైలో పెట్టి వేయించినా ఉడకదు. కొంచెం మీడియంలో పెట్టి దాన్ని బాగా ఫ్రై చేస్తే గులాబ్ జామ్ కలర్ బాగా చాలా బాగుంటుంది. ఇది వేయించిన తర్వాత పాకంకి రెడీ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసుకొని దాన్ని మరిగించాలి. దానిలో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పాకం కొంచెం చేతికి అంటుకునేటట్టు ఉంటే చాలు, మరీ ముదర పాకం అవ్వకుండా చూసుకోవాలి. ఈ వేయించిన గులాబ్ జామ్స్ని అందులో వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేస్తే గులాబ్ జామ్ రెడీ.